హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. ఏపీ రైతుల అకౌంట్లోకి డబ్బులు 17 వేల నుంచి 25 వేలకు పెంపు. అదేందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవసాయ బడ్జెట్ను 43.402 కోట్లకు ప్రత్యేకంగా ప్రవేశపెట్టిన సంగతి తెలిసిందే. ఈ మేరకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కీలక ప్రకటన చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా విపత్తుల సమయంలో పంట నష్టానికి వచ్చే పెట్టుబడి సాయాన్ని పెంచినట్లు తెలిపారు. గతంలో హెక్టార్కు 17,000 సాయం అందించేవారు. ఇప్పుడు దానిని 25,000కు పెంచాలని చెప్పారు. ఈ మేరకు ప్రత్యేక ప్యాకేజీ అమలు చేశామని ప్రకటించారు. ఈ ఏడాది జూలైలో భారీ వర్షాలు, వరదల్లో రైతుల పంట నష్టపోయిన 4 జిల్లాల్లో పంట దెబ్బతింది. 23.259 మంది రైతులకు 25.75 కోట్ల పెట్టుబడి రాయితీని త్వరలోనే అందిస్తామని తెలిపారు. ఈ పంట ద్వారా 21 జిల్లాల్లో పంట నష్టపోయిన 1.90 లక్షల మంది రైతులకు 284.56 కోట్ల జమ చేశామని చెప్పారు. అలాగే ఈ బడ్జెట్లో ప్రభుత్వం రైతులకు కీలకమైన అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 4,500 కోట్లను నిధులు కేటాయించింది. రైతులకు పంట రుణాలకు సబ్సిడీ, విత్తనాలు, ఎరువులు అందిస్తున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో వ్యవసాయ రంగాన్ని మరింత బలోపేతం చేసేందుకు సాగుదారుల హక్కు చట్టం 2024 తీసుకొచ్చామన్నారు మంత్రి. అన్నదాత సుఖీభవ, PM Kisan పంట బీమా, వడ్డీ లేని పంట రుణాలు, రైతు బృందాల డ్రోన్లు సరఫరా, రాయితీపై వ్యక్తిగత యంత్రం పరికరాలు, బంజారా భూముల్ని సాగులోకి తేవడం వంటి కార్యక్రమాలకు కీలక ప్రకటన చేయడం జరిగింది. 2024-25 1.74 లక్షల ఎకరాలను వ్యవసాయ పంట నుంచి ఉద్యమ పంటలకు ఇందుకు తీసుకొచ్చామని చెప్పారు మంత్రి అచ్చెన్నాయుడు. 11 ఉద్యానవన పంటలను క్లస్టర్ విధానాలతో ప్రోత్సహిస్తున్నామని, బహుళ అంతస్తుల పంటలు, అంతర పంటలు ప్రోత్సహిస్తామని చెప్పారు. అంతేకాదు, భూసార పరీక్షలు, పత్రాలు జారీ, పొలం పిలుస్తుంది, ఫార్మసీ రిజిస్ట్రేషన్, డ్రోన్ వినియోగంపై శిక్షణ వంటి కార్యక్రమాలు అమలు చేసినట్లు తెలిపారు. అలాగే రాష్ట్రంలోని వరద కారణంగా స్తంభించిన పంట నష్టాన్ని పెట్టుబడి రాయితీని పెంచడంతో పాటు ఈ నెల రోజుల్లో రైతులకు బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ చేస్తామని చెప్పారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.